ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu గారిపై ఉన్న సిఐడి కేసులను సిబిఐకి బదలాయించాలి అంటూ supreme court లో దాఖలైనటువంటి పిటిషన్ని supreme court కొట్టివేసింది. కొట్టివేయడంతో పాటుగా ఆ పిటిషనర్ తరపున వాదించినటువంటి న్యాయవాదికి supreme court ముట్టికాయలు వేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరిగిందనేది విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
chandrababu గారి మీద ఉన్నటువంటి సిఐడి కేసులను సిబిఐకి బదలాయించాలి అంటూ supreme court లో పిటిషన్ దాఖలవడం, ఆ పిటిషన్ ఇప్పుడు supreme court కొట్టివేయడంతో పాటుగా ఆ పిటిషనర్ తరపున వాదించినటువంటి న్యాయవాదికి కూడా ముటిక్కాయలు వేసింది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏంటి, ఏం జరిగింది అసలు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళా కొత్తగా కేసులు ఎదుర్కొంటా రెగ్యులర్గా రోజు జరగాలి అనే ఇది వచ్చి supreme court ఏదైతే డైరెక్షన్ ఇచ్చిందో దాంతో కాస్త మతిపోయింది. సో దాంతోనే ఏమైంది, నారా chandrababu నాయుడు గారు నేను కోర్టుకు తిరుగుతుంటే ఆయన ఎందుకు ప్రజల పక్షాన పరిపాలించాలి, సో ఆయన ఎందుకు డెవలప్ చేశాడంటే రేపు ఈ 5 ఏళ్లలో ఇంకా ఈ 4 ఏళ్లలో కూడా ఆయన డెవలప్మెంట్ జరుగుతుంది, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. నేను దానికోసం అంటే కోర్టులో హైకోర్టులో కేసు కొట్టేశారు. కడిగిన ముత్యంలాగా నారా chandrababu నాయుడు గారు బయట వచ్చారు. ఏ ఆధారాలు కూడా సబ్మిట్ చేయలేకపోయారు. 53 రోజులు ఒక కక్షపూరిత రాజకీయాలతోనే ఆయన్ని ఇబ్బంది పెట్టారు. అసలు స్కిల్ డెవలప్మెంట్ అంటే విద్యార్థులకు పనికొచ్చి వాళ్ళకు ఉన్న టాలెంట్స్ని బయట తీసుకొచ్చే దానికోసం యువత కోసం ఆయన ఏదో చేస్తే దాన్ని ఎలాగా ఆయన మీద నిందలు మోపి ఆయన్ని ఇబ్బంది పెట్టాలనే దాంతో చేశాడు.
ఓకే.
దానిలో నుంచి కడిగిన ముత్యంలాగా బయట వచ్చారు, కేసు కొట్టేశారు, సరే అన్నీ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళా తీసుకెళ్ళి supreme court లో వేయటం. సరే,
అంటే అసలు సిఐడి కాకుండా అసలు సిబిఐకి బదలాయించాలి ఆ కేసుల్ని అంటూ పిటిషన్ దాఖలు చేయడం, కోర్టు ఏమో మా టైం వేస్ట్ చేయకండి మీరు అంటూ పిటిషనర్ తరపు వాదించినటువంటి న్యాయవాదికి ముటిక్కాయలు వేసినట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరిగింది కోర్టు?
అంటే అక్కడ supreme court ధర్మాసనంలో ఉన్న త్రివేది గారు ఆయన చెప్పటం జరిగింది. అంటే ఒక సీనియర్ న్యాయవాది దాన్ని పిటిషన్ వేస్తే మీరు కూడా ఇలాంటి తప్పుడు కేసులు వేస్తారా, తప్పుడువి వేస్తూ టైంని ఎందుకు వేస్ట్ చేస్తారు, అంటే supreme court టైం అంతా ఎందుకు ఇలాంటి ఫేక్ కేసులు వేసి మీలాంటి లాయరు మీలాంటి సీనియర్ అడ్వకేట్ ఇట్లాంటివి వేయటం అది కరెక్ట్ కాదు కదండి అని అడగటం జరిగింది. అంటే ఒక జడ్జి గారికి ఎంత అవగాహన ఉంది అంటే supreme court అనేది ఫైనల్ ఇంకా. సో అక్కడే మీది తిరస్కరించారు. అంటే ఎప్పుడైనా కూడా ఒక కేసు స్ట్రాంగ్ అవ్వటానికి ఎక్కడో ఒకటి కొంచెం ఏదైనా కొంచెం మీరు ఎవిడెన్స్ చూపెట్టగలిగితే ఆ కేసు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడ మీకు నారా chandrababu నాయుడు గారిని మీరు దోషిగా చూపెట్టాల్సిన ఇది ఎక్కడా కూడా మీకు అలాంటి ఎవిడెన్స్ లేదు. ఆయన మీద క్లియర్ చిట్గానే ఉంది. కానీ మీరు ఇరికించాలనేది చేసిన దానికి అక్కడ ధర్మాసనం ఒప్పుకోలేదు. సో ఇది ఇటు మూలాన టైం వేస్ట్ అవ్వటమే కానివ్వండి, సో ఇది కరెక్ట్ పద్ధతి కాదని ఆయన హెచ్చరించడం జరిగింది. దీనిలో అంటే ఎంతటి దుర్మార్గంగా ఆలోచన చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి అనేది అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే నారా chandrababu నాయుడు గారి మీద ఇలాంటి కేసులు వేసి ఆయనకి మళ్ళా ఆయన కలగంటున్నట్టే అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ ఆయన ఏదో మానసికంగా శారీరకంగా నేను ఆయన ఒక ప్రెషర్ లేక తీసుకెళ్తాను. అరే నువ్వు పుట్టకముందే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఆయనకి తెలియదా? ఆయన ఒక సింహంలాగా 53 రోజులు ఉన్న ఆయన వయసుకి ఆయన పులిలాగా బయట వచ్చాడు, సింహంలాగా బయట వచ్చాడు. వచ్చి మళ్ళా ఆయన ప్రతిదీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎక్కడ తప్పులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఎందుమూలన రాష్ట్రం అదే గతి అవుతుంది అని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేసి సీఎం అయిన వ్యక్తి. అంటే ఎక్కడా కూడా ఆయన అంటే ఇప్పుడు ఆయన నువ్వు జైలుకు పంపించావు, ఎక్కడో ఒక చోట అవకతవకలు ఉంటే ప్రజలు గ్రహిస్తారు కదా. ఇంతమంది ప్రజలు ఇంతమంది ఎందుకు ఆయన కోసం బయట వచ్చి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ వచ్చి ఎందుకు బయట వచ్చి ఆయన కోసం ఫైట్ చేశారు అంటే ఆయనది ఎక్కడా కూడా మీకు ఎవిడెన్స్ దొరకలేదు, ఆయన ఎక్కడా కూడా తప్పు చేయలేదు అనేది ప్రజలు నమ్మారు. సో అందుకే ఆ రకంగా నువ్వు చేసిన మిస్టేక్ ఏంటనేది ప్రజలు కూడా చెప్పేశారు. 151 ఉన్న అసెంబ్లీ స్థానాలు 11కి దిగజారిపోయినప్పుడే నువ్వు అర్థం చేసుకోవాల్సింది. నువ్వు మళ్ళా మళ్ళా అదే తప్పు చేస్తుంటే, ఎందుకంటే కింద లోయర్ కోర్టు కానీ హైకోర్టు కొట్టేసింది రెండు చోట్ల అన్ని, అంటే లోయర్ సెక్షన్స్ అంతా కొట్టేసిన కేసు అది. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ నువ్వు supreme court లో వేస్తే సో అక్కడ వాళ్ళు నీకు డబ్బు ఉంది కదా అని నువ్వు లాయర్లను కొనగలుగుతావు, పెట్టగలుగుతావు, కానీ జ్యుడిషియల్ ఖాళీగా లేదు కదా. సో వాళ్ళకున్న ప్రెషర్స్, వాళ్ళకున్న కేసులు వాళ్ళకు ఉన్నాయి కదా. ఇవి పనికి మాలిన కేసులన్నీ తీసుకెళ్ళి ఇండియాకి మాకు supreme court అంటే ఫైనల్ ఇంకా ఇండియాలో. సో అలాంటి వాళ్ళ టైం కూడా వేస్ట్ చేయాలని చూస్తున్నాడు. అంటే నేను ఏదైనా చేయగలను, నాకు డబ్బు ఉంది, సో నేను అంటే ప్రజలు ఆయన డబ్బు ఏం సంపాదించి కష్టపడి సంపాదించిన డబ్బుకైతే ఒక వాల్యూ అనేది ఉంటుంది, ఏదైనా చేయటానికి ఒకటి ఆలోచిస్తాడు. కష్టపడింది ఏం కాదు కదా, ప్రజలను దోచుకు తిన్నదే కదా. సో అది నేను లాయర్లను పెడతాను, నా దగ్గర సోషల్ మీడియా ఉంది, నేను దాని గురించి ప్రచారం చేస్తాను, నాకు ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, నేను దానిలో గురించి విస్తారంగా చెప్తాను, సో అది ప్రజలు నమ్ముతారు అనే ఒక దురుద్దేశంతోనే చేస్తున్న పనులు అనేది కోర్టు కూడా గుర్తించింది. సో అందుకే అక్కడికి వెళ్ళినా మొటిక్కాయలు వేసింది, ఇంకేముంది తిరిగి వస్తాడు అంతే కదా.
ఏంటి ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసు అయితేనే కానివ్వండి, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి కేసులు, వీటన్నింటిలో ఇప్పుడు సిఐడి పరిధిలో ఉన్న నేపథ్యంలో వాటిని సిబిఐకి బదలాయించాలన్నారు. ఏంటి అసలు ఆ కేసుల్లో పసలేదనే ఎంతోమంది ఇప్పటి వరకు ఈ కేసులు అక్రమ కేసులు బనాయించే జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, అందుకే ప్రజలు తగిన బుద్ధి చెప్పారు అంటూ ఆయన మీద విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఆ ప్రజా తీర్పు తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిలో మార్పు రాలేదా?
అంటే ఓకే, ఇప్పుడు అట్లా అంటే అసలు లేని ఇన్నర్ రింగ్ రోడ్డు గురించి కేసు పెట్టిన మహానుభావుడిని ఎక్కడా చూడలేదు, ఈయన్నే చూస్తున్నాం మనం.
ఇటువంటి
అసలు లేనే లేదు కదా ఇప్పటి వరకు కూడా. అది ఎక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డు గురించి కానీ అది ఎక్కడైనా జరిగిందా, దాని తాలూకా ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా? లేదు. సరే, దాన్ని ప్రజల కోసం అయితే ఏదైతే వాళ్ళు చేశారో అంటే స్కిల్ డెవలప్మెంట్ ఇది, దానిలో లబ్ధి పొందిన వాళ్ళే చెప్తున్నారు మేము అది పెట్టబట్టి మేము లబ్ధి పొందామని. వీళ్ళేం దుష్ప్రచారం చేశారు, అది ఓన్లీ వీళ్ళు కమిషన్స్ కోసం చేశారు అని మాట్లాడటం మొదలుపెట్టారు. కానీ అది ఎక్కడ అది జరగలేదు కదా. అది దానిలో ఎవరైతే లబ్ధి పొందిన విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే దాని మూలాన ఈ రోజున శాలరీస్ తీసుకుంటా లైఫ్ని లీడ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఓపెన్గా మాకు నారా chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన దాని మూలానే మేము ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాం, మా లైఫ్లు మారాయి, మేము ఈరోజు ఇంత భారీ మొత్తంలో లక్షల్లో జీతాలు మేము సంపాదించుకోగలుగుతున్నాం అంటే అదే కారణం అని వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డికి ఒకటే ఉద్దేశం అండి, నిన్ను దొంగ అని ముద్ర వేశారు, సో నేను అవతలాలకు కూడా అదే వేయాలి. అంతకు మించి ఆయనకి ఒక దాని గురించి ఆలోచించే అవగాహన లేని నాయకుడు అసలు. మనం వాళ్ళ అవతల వాళ్ళ మీద ముద్ర వేయాలి అని అనుకున్నప్పుడు నా దగ్గర ఏమి ఎవిడెన్స్ ఉన్నాయి, నేను ఎలా ప్రూవ్ చేయగలుగుతాను, అలాంటి ఆలోచనలు కూడా లేదు. నేను అనుకున్నది చేయాలి అనే ఒక ఉద్దేశంతో చేస్తున్న పనులే అవన్నీ అనిపిస్తుంది.
ఓకే అండి, thank you so much.
Thank you.